ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ప్రపంచమంతా షాక్ అయ్యే విధంగా తుఫాన్ అయితే దారుణం సృష్టించింది. ఆల్మోస్ట్గా పదమూడు లక్షల మందికి పైగా పరిస్థితి దారుణంగా మారింది. వివరాలు చూస్తే కనుక దిత్వా తుఫాను శ్రీలంకను అతలాకుతలం చేసేస్తోంది. ఉష్ణమండల తుఫాను కారణంగా కురిసిన భారీ వర్షాలు, వరదలు మరొకసారి కొండ చర్యలు నేలకొరడంతో మరణించిన వారి సంఖ్య ప్రస్తుతం మూడు వందల ముప్పై నాలుగు మందికి చేరింది. నిన్నటితో పోలిస్తే ఒక్క రోజులోనే మరణాల సంఖ్య మరో నూట ఎనభైకి చేరింది. సుమారు నాలుగు వందల మంది పైగా వరదల్లో గల్లంతయ్యారని చెప్తున్నారు. తక్కువ ఎత్తులో ఉన్నటువంటి ప్రాంతాల్లో తీవ్ర వరదలు రావడంతో వేలాది మందిని నిరాశ్రయులయ్యారు. భారీ వర్షాలు ఇప్పుడు ఆగిపోయినా కూడా వరద నీరు ఇంకా తగ్గకపోవడంతో ప్రభుత్వం సహాయక చర్యలు కొనసాగిస్తోంది. ఇక శ్రీలంక డిజాస్టర్ మేనేజ్మెంట్ ఏజెన్సీ సమాచారం ప్రకారం రక్షణ బృందాలు ఇప్పటికీ ప్రమాద ప్రాంతాల్లో గల్లంతైన వారి కోసం తీవ్రంగా గాలిస్తున్నాయి. అయితే వరద నీరు, కొండ చర్యలు నేలకూలిన ప్రాంతాల్లో రాకపోకలు కష్టతరంగా ఉండడంతో రెస్క్యూ ఆపరేషన్ నెమ్మదిగా సాగుతోంది. ఈ క్రమంలో మిత్రదేశం శ్రీలంకకు భారత్ సాయం చేసేందుకు ఆపరేషన్ సాగర్ బంధు ఈ పేరుతో ముందుకైతే వచ్చింది. ముందుగా రిలీఫ్ మెటీరియల్ను భారత్ నావికాదళం యొక్క విమాన నౌక అయినటువంటి ఐఎన్ఎస్ విక్రాంత్, మందులైన్ షిప్ ఐఎన్ఎస్ అలాగే ఉదయగిరి ద్వారా కూడా శ్రీలంక అధికారులకైతే అందజేశారు. ఇక ఇప్పటికే మన ఎన్డీఆర్ఎఫ్ బృందాలు శ్రీలంకకు చేరుకొని సహాయక చర్యల్లో చురుగ్గా పాల్గొంటున్నాయి. వరదల్లో చిక్కుకున్న ప్రజలను రక్షించడంలో అలాగే సురక్షిత ప్రాంతాలకు తరలించడంలో కీలక పాత్ర పోషిస్తున్నాయి. వరద ప్రభావిత ప్రాంతాల్లో బాధితులకు ఆహారం, నీరు, వైద్య సహాయం అందించడానికి స్థానిక అధికారులు, అంతర్జాతీయ సంస్థలు కూడా ప్రయత్నాలు కొనసాగిస్తున్నాయి. దిత్వాను తుఫానుతో దాదాపు పదమూడు లక్షల మంది నిరాశ్రయులయ్యారు. కొలంబో తూర్పు ప్రాంతాల్లో తీవ్ర వరదల కారణంగా విద్యుత్, నీటి సరఫరా ఆటంకాలు ఏర్పడ్డాయి. దీంతో శ్రీలంక ప్రభుత్వం అక్కడ అత్యవసర పరిస్థితి అంటే ఎమర్జెన్సీని అయితే ప్రకటించింది.